ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్లో మెరిట్ సాధించిన పేద విద్యార్థులకు ఆదిశంకర విద్యా సంస్థల చైర్మన్ వంకి పెంచలయ్య అపూర్వ అవకాశాన్ని ప్రకటించారు. తొమ్మిది వందల ఎనభై మార్కులు పైన సాధించిన ఇంటర్మీడియట్ విద్యార్థులకు మేనేజ్మెంట్ కోటా ద్వారా ఉచిత సీట్లు అందజేయనున్నట్లు పెంచలయ్య చెప్పారు. తిరుపతి జిల్లా గూడూరులోని ఇంజనీరింగ్ కాలేజీలో Adi Shankara group of institutions chairman Vanki Penchalaiah మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం నుండి Adi Shankara engineering college to be deemed యూనివర్సిటీగా రూపాంతరం చెందిన సందర్భంగా తమ యూనివర్సిటీని బెంగళూరు నందు కూడా ప్రారంభించామని చెప్పారు. ఈ సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మెరిట్ కలిగిన పేద పిల్లలకు, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత సీట్లు అందజేస్తామని ప్రకటించారు. ఉన్నత విద్యను అభ్యసించేవారు తమ కాలేజీలో చేరవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏవో రామయ్య, ప్రిన్సిపల్ కరుణాకర్ రెడ్డి, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై ఆరు సంవత్సరాలుగా మీరు మా విశేషాలు, మా వార్తలు ప్రజలకి, ముఖ్యంగా తల్లిదండ్రులకి, విద్యార్థులకి వాళ్ళకి అందజేయడంలో మీ యొక్క చురుకైన పాత్రకి మేము ఎప్పుడూ కూడా వెళ్ళవేళలా మేము మీకు ధన్యులుగా ఉంటాము. అలాగే ఇప్పుడు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇరవై ఆరో సంవత్సరం అడుగెట్టిన సంవత్సరంలో Adi Shankara college, Adi Shankara college of engineering and technology ఇప్పుడు ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీ, అది కూడా జనరల్ కేటగిరీ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకం. అటువంటి ప్రత్యేకతలు సా సాధించుకున్న ఆదిశంకర విశ్వవిద్యాలయం section three deemed to be university కింద రావడం, గూడూరు క్యాంపస్ కేంద్రంగా ఒకటి, ఆఫ్ క్యాంపస్గా బెంగళూరులో ఇంకొక క్యాంపస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. ఈ రెండిట్లో కూడా స్టూడెంట్స్ ఇక్కడ అడ్మిట్ అయిన వాళ్ళు రెండేళ్ళు ఇక్కడ చదువుకొని, రెండేళ్ళు కావాలంటే బెంగళూరులో కూడా చదువుకోవచ్చు, లేదో ట్రాన్స్ఫర్ కావచ్చు అక్కడికి ఇక్కడికి, ఈ అవకాశం ఉంటుంది. అది ఏ యూనివర్సిటీలకి అవకాశం లేదు. ఈ జనరల్ కేటగిరీ ఒకటి. రెండోది, స్టూడెంట్స్ గూడూరులో చేరిన వాళ్ళు మూడు నాలుగు సంవత్సరాలు కావాలంటే బెంగళూరు పోయి ఆడే ఈ సాఫ్ట్వేర్ ట్రైనింగ్లు, కోర్స్ కోర్సెస్ తీసుకొని అక్కడే ప్లేస్మెంట్ చేసే బాధ్యత కూడా ఆదిశంకర తీసుకుంటుంది. అది ఒక విశేషం. రెండోది, seventy five percent marks above ఉన్న విద్యార్థులకి గతంలో ఆదిశంకర ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాల ముందు స్టార్ట్ చేసిన పది పర్సెంట్ మేనేజ్మెంట్ కోటాలో ఫ్రీ సీట్స్ పూర్ మెరిటోరియస్ స్టూడెంట్స్కి ఇచ్చినాము. వాళ్ళందరూ ఇవాళ చాలా బాగున్నారు. అందరూ మంచి మంచి ఉద్యోగాల్లో, ఆర్గనైజేషన్లో ఉన్నారు. అదే రకంగా ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ అయినందుకు ఇక్కడ కానీ బెంగళూరు క్యాంపస్లో కానీ అడ్మిషను మెరిట్ స్టూడెంట్స్కి ప్ర తొలి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మేము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉన్న మార్క్స్ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఫ్రీగా మేనేజ్మెంట్ కోర్సుల్లో సీట్స్ ఇవ్వడం జరుగుతుందనేది మీ మీ పత్రికా ద్వారా విద్యార్థులకి తల్లిదండ్రులకి చేర్చాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ మీట్ పెట్టడం జరిగింది. మీ ద్వారా మేము వాళ్ళకి తెల తెలియజేయాలని కోరుకుంటున్నాం. మెరిట్ని ఎప్పుడు ఆదిశంకర ఎంకరేజ్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ స్కీము మెరిట్ స్టూడెంట్సు పేదోళ్ళైనా కూడా మేనేజ్మెంట్ సీట్స్లో ఫ్రీగా సీట్స్ ఇస్తామని మీ మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. చాలా డిజైనింగ్ కోర్సులు అంటే బోర్డ్ ఆఫ్ స్టడీస్ ఇప్పుడే అన్ని కాన్స్టిట్యూట్ చేసిన టైం ఈ మధ్య కాబట్టి వచ్చింది. బోర్డ్ ఆఫ్ స్టడీస్ తీసుకున్న నిర్ణయాల ప్రకారము కొత్త కోర్సులు కూడా ఇండస్ట్రీకి అనుకూలమైన కోర్సులన్నింటినీ స్టార్ట్ చేస్తాము. వాటన్నిటికీ ఎంప్లాయ్మెంటు జనరేట్ చేసే ఇండస్ట్రీస్కి వాళ్ళని సప్లై చేసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ రెండు మాటలు ఖచ్చితంగా మీ ముందు మా మాటగా హామీగా ఇస్తున్నాను. మిగిలిన విశేషాలు మా ప్రిన్సిపాల్ గారు రా ప్రొఫెసర్ రాజయ్య గారు కానీ, అలాగే మా అడ్మిషన్స్ మొత్తం టోటల్ కోఆర్డినేటర్గా మాకు సహకారం చేసే కరుణాకర్ రెడ్డి గారిని చెప్పాల్సిందిగా కోరుతున్నాం. రాజుపాళెం ఒకటి బెంగళూరు, ఒకటి ఇక్కడ. కాబట్టి ఆదిశంకర హృదయం మొదటి నుంచి మంచి హృదయమే, సహృదయం, పెద్ద హృదయం.
అక్కడ కూడా ఇస్తాం, రాజుపాలెం కూడా.
మేము ఎక్కువ మందిని ఇస్తాం. ఇంకా దాంట్లో కావాలంటే ఇంకొక అడిషనల్ ఇంకొక చెప్తాం. ఇక్కడున్న పాత్రికేయ మిత్రులందరి బిడ్డలకు కూడా సీట్లు ఇస్తా. సిన్సియర్గా సీరియస్గా చెప్తున్నా. మీతో కమిట్ కావడం అంటే అంత ఈజీ కాదు. కమిట్ అయింది చేస్తాం.
అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల రెండు వేల ఒకటిలో స్థాపించాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కొన్ని వేల మంది విద్యార్థులు ఇక్కడ జాయిన్ అయ్యి, అదేవిధంగా కొన్ని వేల మంది ఉపాధి అవకాశాలు పొంది వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఈరోజు జాబ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఆదిశంకర నుంచి వెళ్ళినందుకు మేము గర్వపడుతున్నాం. అదే కళాశాల స్థాయి నుండి స్టార్ట్ అయిన మా ఆదిశంకర ఈరోజు ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీగా ఈ సంవత్సరం సెంట్రల్ గవర్నమెంటు మొత్తం యూజీసీ కానీ ఏఐసిటి అంతా కూడా పర్మిషన్ ఇచ్చారు. ఈ సంవత్సరం డీమ్డ్ యూనివర్సిటీగా ఆదిశంకర అడ్మిషన్స్ ఇవన్నీ కూడా డీమ్డ్ యూనివర్సిటీ నుంచి ప్రారంభమవుతాయని మీ అందరికీ తెలియజేసే దానికోసం ఈరోజు పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం మొదట్లోనే ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీలో చేరబోయే విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం అడ్మిషన్స్ ఉంటాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆదిశంకర అడ్మిషన్స్ విధి విధానాల గురించి చైర్మన్ గారు ఇప్పుడు మీకు వివరిస్తారు. ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీని కూడా ప్రారంభిస్తున్నాం. Adi Shankara college of engineering and technology కౌన్సిలింగ్లో ఉంటుంది. డీమ్డ్ యూనివర్సిటీ అనేది నేరుగా విద్యార్థులు అప్లై చేసుకొని మెరిట్స్ ప్రకారం అడ్మిషన్స్ ఉంటాయి, అడ్మిషన్స్ ఇస్తాం.
ప్రధానంగా ఈరోజు చైర్మన్ గారు చెప్పిందంటే తొమ్మిది వందల డెబ్బై ఐదు మార్కులు ఇంటర్మీడియట్లో ఎవరైతే ఉంటారో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి తొమ్మిది వందల డెబ్బై దాటిన వాళ్ళందరికీ కూడా ఉచితంగా ప్రవేశం ఇస్తామనేది దీని ఉద్దేశం. అందుకని ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ఉంది. రెండోది, పత్రికా మిత్రులు ఎవరైతే మీ బిడ్డలు ఉన్నారో మీకు కూడా ఫ్రీగా ఇస్తామని చెప్పి చైర్మన్ గారు ఉద్దేశం, బిడ్డలకు మాత్రమే.
బంధువులకు కాదు, బిడ్డలకు మాత్రమే.
సంస్థల తరపున అందరికీ ధన్యవాదాలు. మా విద్యా సంస్థ రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేసినప్పుడు నూట ఎనభై ఇంటేక్తో, అంటే ప్రతి బ్రాంచ్లో కూడా అరవై అరవై సీట్లు, ఈసీఈ అరవై, సిఎస్సి అరవై, ట్రిపుల్ ఈ అరవై సీట్లతో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మాకంటే సీనియర్ కాలేజెస్ చాలా ఉన్నప్పటికీ కూడా రెండు వేల నాలుగులో ఐఎస్ఓ గుర్తింపు వచ్చింది మాకు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎన్బిఏ అక్రిడేషన్ వచ్చింది. రెండు వేల పదమూడులో అటానమస్ స్టేటస్ పొందినటువంటి, ఈ రీజియన్లో అటానమస్ స్టేటస్ పొందినటువంటి first college Adi Shankara college of engineering and technology. తర్వాత ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ అనేది కూడా Adi Shankara college of engineering and technology Adi Shankara deemed యూనివర్సిటీగా అవతరించింది అనేది చెప్పడానికి, సభాముఖంగా తెలియజేయడానికి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఆదిశంకర విద్యా సంస్థ, Adi Shankara college of engineering and technology, Adi Shankara deemed to be university under section three one fifty nine one nine five five six act ప్రకారం జనరల్ కేటగిరీలో డీమ్డ్ టు బి యూనివర్సిటీగా అవతరించిందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా విద్యా మా విద్యా సంస్థలో మేము ఇంజనీరింగ్తో పాటు B B A, B C A, hotel management and catering technology, B design, bachelor of design కోర్స్ని, తర్వాత bachelor of law, pharmacy college ఫార్మసీని స్టా ఈ సంవత్సరం కొత్తగా స్టార్ట్ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాము. ఈ ఈ మీరు పత్రికా మిత్రులు కానీ, పేరెంట్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, మా స్టేక్ హోల్డర్స్ అంతా కూడా మా మీద ఉంచిన నమ్మకాన్ని ఇంకా పదింతలు బాధ్యతగా తీసుకొని నెరవేరుస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
Start అయిన ఆదిశంకర ఇంజనీరింగ్ కాలేజ్ రెండు వేల పదమూడులో అటానమస్గా అయ్యి రెండు వేల ఇరవై ఐదులో డీమ్ స్టేటస్ పొందింది. ఈ సంవత్సరం ఈ యూనివర్సిటీకి ఏంటంటే కౌన్సిలింగ్ కోటాలో సీట్స్ ఉండవండి. సో ఈ ఇయర్ ఏంటంటే ఈ కాలేజ్కి మొత్తం మేనేజ్మెంట్ కోటా సీట్సే ఉంటాయి. సో ఈ ఇయర్ ఈ డీమ్డ్ యూనివర్సిటీ తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే, సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ అదర్ స్టేట్స్కి వెళ్ళడం, సో అది కూడా ఏంటంటే నాణ్యత లేని కాలేజెస్కి చాలా కాలేజెస్కి వెళ్ళడం. సో ఇక్కడ ఇన్ని నాణ్య ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ప్లేస్మెంట్స్ కానీ ఇక్కడ ఉన్న వాటితో పోల్చుకుంటే చెన్నైలో చాలా తక్కువ ఉంటాయండి. బట్ ఏంటంటే స్టూడెంట్స్ అందరూ ఏంటంటే ఇవన్నీ ఏం చూసుకోకుండా ఏంటంటే బయటికి వెళ్ళేసి అది డీమ్డ్ ఉందా, అది స్టేట్ యూనివర్సిటీనా, అటానమస్సా, ఇవన్నీ ఏం చూసుకోకుండా జాయిన్ అవుతున్నారండి. సో అట్లాంటి స్టూడెంట్స్ అందరికీ ఏంటంటే ఈ ఆదిశంకర యూనివర్సిటీ అనేది మంచి అవకాశం అండి. సో ఈ సంవత్సరం ఈ గూడూరు గూడూరు లొకేషన్లోనే కాకుండా బెంగళూరు లొకేషన్లో కూడా ఒక ఆఫ్ క్యాంపస్ అనేది స్టార్ట్ చేశారండి. సో ఈ రెండు క్యాంపస్ల్లో ఏంటంటే మీకు నైన్ సెవెంటీ ఎవరైతే తొమ్మిది వందల డెబ్బై మార్కులు డెబ్బై ఐదు మార్కులు వచ్చి ఉంటాయో ఆ స్టూడెంట్స్ అందరికీ ఏంటంటే ఇక్కడి నుంచి ఫ్రీ సీట్స్ ఇస్తారండి. సో ఫ్రీ సీట్స్ ఇస్తే ఈ ఇయర్ వరకు ఏంటంటే ఫ్రీ సీట్స్ ఇస్తారు.
అది ఇయర్ మాత్రమే.
సో ఏంటంటే దాన్ని స్టూడెంట్స్ అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.